మార్గంలో ఉన్నాం.
ఓకే. ఈ దైవ ప్రయాణంలో అంటే మీకు జరిగిన అద్భుతాలు ఏంటి?
ఒకటి నాకు ఒకళ్ళు చాలా బాధల్లో వచ్చినారు. నాకు వచ్చిన తర్వాత వాళ్ళకి చెప్పిన ఏం లేదమ్మా, స్వామికి ఒకసారి మీ ఇంట్లోకి బియ్యం తీసుకురండి, నైవేద్యం పెడతాము, పెట్టిన తర్వాత నీకు బాగుంటుంది అన్న తర్వాత ఆమె తీసుకొచ్చింది పెట్టింది. ఆమె చనిపోదానికి రెడీ అయినారు భార్య భర్త ఇద్దరు. నీకేం కాదు ఇక్కడనే ఉండని ఆమె ఒకరోజు మొత్తం నా దగ్గర పెట్టేసుకొని నెక్స్ట్ డే పంపించినారు. ఈ రోజుల్లో ఆమె 3 బిల్డింగ్లు కట్టింది, మంచి మార్గంలో పిల్లలు పెళ్ళి చేసుకుంది, చాలా బాగున్నారు. దాంట్లో నాకు ఇంకా దేవుని మీద ఎక్కువ ప్రేమ ఖాళీ కాకుండా ఒక అతను ఒక బాబుకైతే గుండెకు హోల్స్ పడిండే, ఆ 3 రోజులు తగ్గిపోయినాయి ఆ బాబుకు కూడా, అది మంచి జరిగింది. కొంతమంది ఏం లేని వాళ్ళు కూడా నా దగ్గరకు వస్తే ఈ పాటించు, నీకు మంచి మార్గం ఉంటుంది, నువ్వు మాంసము ఇవన్నీ తినకు, తాగకు, పొద్దున్న బ్రహ్మముహూర్తం లేవండి, బ్రహ్మముహూర్తం లేస్తేనే మనం పూజ చేసుకుంటేనే మన ఏ బాధలు ఉండవు. ఒక బియ్యం పిడికిలు బియ్యం తీసి ఒక డబ్బులు వేయండి, అది తీసుకొచ్చి మాకు ఇస్తే ఆ దేవునికి మేము నైవేద్యంగా వాడతాము, అప్పుడు మీ బాధలన్నీ పోతాయి. వండిన తర్వాత కూడా డైలీ ఇంటి పైన కంపౌండ్ వాళ్ళ మీద కొద్దిగా అన్నము కొద్దిగా నీళ్ళు అక్కడ పెట్టి పోండి, మీకు దాంట్లో పోతే కూడా మీ బాధలు పోతాయి. ఎప్పుడు ఏదో నామం మీకు ఏది నచ్చితే, ఏ దేవుడు నీకు నామం ఉందో ఎప్పుడు జపం చేయి. నాకు కాళ్ళు నాకు బూట్లు నేను తాళం చేయాలి అవన్నీ ఏమి లేదు, ఇది ఎప్పుడు జపం చేసుకుంటూ పోతుంటే కొన్ని లక్షలు అవుతాయి, రోజుకి వచ్చాక కొన్ని లక్షలు అవుతాయి. నువ్వు డ్యూటీ మీద పోదో, బస్సులో ఉండిపోయినా, ఎట్లా పోయినా, నడుచుకుంటూ పోయినా, సైకిల్ మోటార్ మీద పోయినా జపం మాత్రం వదలకండి, అప్పుడు మీకు మంచి జరుగుతుంది. చాలామంది మంచిగా అయినారు ఇక్కడ వచ్చిన తర్వాత. అలాంటి దేవుని ఎందుకు వద్దని ఇంకా పట్టుదలతోని ఇంకా అన్నీ వదిలేసుకొని ఎన్ని 2 సార్లు జైలుకు పోవాల్సి వచ్చింది, 2-3 కేసులు పెట్టినారు, ఇవన్నీ పరీక్ష నా పరీక్ష కోసం వాళ్ళు పెట్టినారు. ఆ పరీక్షలు తట్టుకుంటూ తట్టుకుంటూ ఇంతవరకు వచ్చినాను. ఇంకా నా ఉద్దేశం ఏంటంటే అమ్మవారు అంటే మట్టిలో పోయే వరకు పరీక్ష ఉంటుంది నాకు అర్థమైంది. అందుకే దేవునికి ఎప్పుడు పాదాల దగ్గరనే పట్టుకొని ఉంటాను. ఇంకా ఎవరు ఈ ప్రపంచాన్ని చూడకుండా ఎన్ని వచ్చినా ఏమి ఒడుగులు దొరికి వచ్చినా అంత పట్టించుకోను. ఎవరు వచ్చినా నా బిడ్డ నా కొడుకు లెక్క నా ఆలోచిస్తాను. నా కొడుకు నా బిడ్డకి ఏ విధంగా బాధ ఉంటుందో ఆ బాధ తొలగానే ఉద్దేశంతో వాళ్ళ మంచి మార్గం చెప్తాను. మంచి మార్గం చెప్పి నడిపించుకొని ఇంతవరకు వచ్చింది.
గురూపదేశం చేసుకునే వారికి మీరు అంటే ఎలాగా ఉపదేశిస్తారు?
అసలు గురువు అనేదే భావన రావద్దు నాకు.
ఎందుకు
గురువు అంటే చాలా నిష్టమైంది, త్రికరణ శుద్ధి ఉండాలి మనిషికి ముందు ఫస్ట్. త్రికరణ శుద్ధి, ఈ నేత్రాలు పవిత్రంగా చూడాలి, మాట్లాడేది కూడా పవిత్రంగా మాట్లాడాలి, చెవులు కూడా మంచి మాట వినాలి, త్రికరణ శుద్ధి దాన్ని అంటారు.
అంటే
ఈ మూడు ఎవరు జయిస్తారో, అందుకే రామకృష్ణ పరమహంస కూడా గురువుగా ఎప్పుడు అని చెప్పలేదు, నేను గురువు అని ఆయన చెప్పలేదు. దత్తస్వామి కూడా వీళ్ళంతా నరసింహ సరస్వతి కానీ వీళ్ళంతా వరకు గురువుగా ఎప్పుడు చెప్పలేదు, ఎవరు శిష్యులుగా కూడా వాళ్ళు వాడలేదు. ఒకటేదంటే ఏ విధంగా ఉండాలి జీవితంలో వచ్చిన తర్వాత, ఏ విధంగా మనం దేవుని దగ్గర పోగలుగుతాము, లోక కళ్యాణం ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా మనం నడవాలి, ఎట్లా ఉండాలి అంటే ఈ కొన్ని నియమాలు ఉంటాయి. బ్రహ్మముహూర్తం లేవాలి, చేసినప్పుడు తర్వాత తల్లిదండ్రులని ముందు ఫస్ట్ తల్లిదండ్రులని, తర్వాత గురువుల్ని, తర్వాత అతి అతి అంటే అతి దేవోభవ ఎట్లా అంటాం మనము. ఎవరు వచ్చినా కూడా దేవుని రూపంలో తీసుకొని మనం అలా భిక్ష భోజనం పెట్టిన తర్వాతనే మనం భోజనం చేయాలి. ఆ నియమం ఒక నియమం పెట్టుకోవాలి. వాళ్ళకి అవసరం లేదు పోవు అంటే మన గురువు కాదు కదా. గురువు అంటే చాలా, ఇంకోటి ఈ రోజుల్లో గురువు అంటే చాలా ఇబ్బందికరమైంది. ఇప్పుడు మితారం చేయమంటాం, ఏంటంటే దీన్ని 3 భాగాలు చేయాలి. 3 భాగాలు అంటే ఒక భాగం భోజనం, ఒక భాగం నీళ్ళు, ఒక భాగం వాయువు. ఈ 3 భాగాలు అంటే అప్పుడు 21 డేస్ లోపల అసలు మనం ఎందుకు వచ్చినాం, మనం ఏం చేయాలి, ఈ దీక్ష ఏంది అర్థమైపోతుంది. మనం ఇక్కడ వరకు భోజనం చేసినాం అనుకోండి, మనకు ఎప్పుడు భోజనం చేసిన నిద్ర వస్తే అది దీక్ష కాదు. ఇట్లా ఎప్పుడు తిన్నా మళ్ళీ అట్లనే ఏ విధంగా ఉంటామో నైట్లో కూడా అదే విధంగా నిద్ర రావద్దు. ఎప్పుడు దేవుని దైవ చింతన 2-3 గంటల కన్నా ఎక్కువ పండుకోవద్దు. ఇప్పుడు గురువుగా మారితే అవన్నీ చెప్పాలంటే ఇబ్బంది అవుతుంది. ఈ రోజులు గురువుకు చాలా ఇబ్బంది. అందుకే గురువు చాలామంది చేయరు. వాళ్ళు ఉన్నారంటే ఈ లోకం సంబంధించిన గురువులే ఉంటారు వాళ్ళు. అది.